హాయ్ అండి, నమస్తే. నేను మీ Jaya. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఏంటి తమ్నైల్లో మా వారిచ్చిన Surprise gift అని పెట్టి టిఫిన్ చూపిస్తుంది అనుకుంటున్నారా? చూపిస్తానండి, అది కూడా మీకు చూపిస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఆ Surprise gift ఏంటో కూడా కనిపిస్తుంది. ఇది మా మార్నింగ్ అండి. ఈరోజు సండే కదా, మార్నింగ్ టిఫిన్ ఇడ్లీ చేశాను. ఇడ్లీలోకి పల్లీ చట్నీ, కొంచెం అల్లపు చట్నీ. ఇంకా మా మధ్యాహ్నం లంచ్లోకి వచ్చేసి చాలా రోజులైంది చికెన్ సిక్స్టీ ఫైవ్ చేయమని మా వారు అడిగారు. అందుకనే ఇదిగోండి చికెన్ సిక్స్టీ ఫైవ్ చేశాను. ఇది ఇంత ఎర్రగా ఎలా వచ్చింది, కలర్ వేసానా అనుకుంటున్నారా? లేదండి, ఇది మా గుంటూరు మిర్చి కారం మహిమ. మాకు ప్రతి సంవత్సరం సంవత్సరానికి సరిపడా మా అత్తమ్మ ఊరు నుండి కారం పంపిస్తుంది. దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉండటం వలన ఇప్పటికి కూడా కలర్ చేంజ్ అవ్వలేదు. ఇంకా దాని తర్వాత ఇదిగోండి వేడి వేడి వైట్ రైస్ వండాను. ఇంక ఇందులో కలుపుకోవడానికి కావాలి కదా, అందుకే చికెన్ గ్రేవీ కర్రీ చేశాను. చూడండి ఎంత ఎమ్మీ ఎమ్మీగా, స్పైసీగా, మంచి కలర్తో, థిక్ గ్రేవీతో చాలా సూపర్గా వచ్చింది చికెన్ గ్రేవీ మాత్రం. ఈ రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి, వీడియో పెడతాను. ఇంకా అది తిన్న తర్వాత చల్ల చల్లగా పెరుగుతో తినాలి కదా. నేనైతే పెరుగుతో తిన్ను, చికెన్ తిన్న రోజు మాత్రం మా వారు తింటారు. అందుకని మా వారి కోసం పెరుగు తీసుకొచ్చాను. ఇంకా ఇది వచ్చేసి మా evening dinner. Chicken gravy curry చేశాను కదా, ఇంకా అందులోకి మా వారికి పూరి అంటే ఇష్టం. ఇంకా పూరీలు చేయమన్నారు. మా పెద్ద బాబుకి అందరికీ పూరీ ఇష్టమే. చికెన్ గ్రేవీ చేసిన రోజు దోశ కానీ పూరీ కానీ చపాతీ కానీ చేస్తాను. ఎక్కువ చపాతీ దోశలే చేస్తాను, పూరీ చాలా తక్కువ చేస్తాను, ఆయిల్ ఫుడ్ అని చెప్పేసి. కానీ ఈరోజు పూరీ తినాలని ఉందంటే ఇంక అందుకని చెప్పేసి పూరీ చేశాను. ఇదిగోండి నేను వీడియో తీస్తుంటే మా వారు అందరికీ పెడుతున్నారు. చూడండి, మన ఇంట్లో చేసుకున్న పూరి ఆయిలే లేదన్నమాట. కానీ బయట హోటల్ నుంచి తెచ్చిన పూరీలో మాత్రం చాలా ఉంటుంది ఆయిల్. రెండు తినగానే ఎగుడు కొట్టేస్తుంది. ఇవండి సండే రోజు మేము చేసుకున్న స్పెషల్స్. ఇంకా మీరు ఎదురు చూస్తున్న Surprise gift, మా వారు నాకు ఇచ్చిన Surprise gift ఏమిటో చూసేద్దాం రండి.
ఇది కూడా ఈరోజే వచ్చింది. అమెజాన్లో ఆర్డర్ పెట్టారంట, నాకు తెలీదు. తీసి చూడు ఏంటో అని చెప్పేసి అంటున్నారు. చూడండి, మీరు కూడా గెస్ చేయండి ఏమిచ్చారో మా వారు నాకు. క్లూ ఇమ్మంటారా? క్లూ వచ్చేసి ఇది యూట్యూబ్ కోసం నాకు ఉపయోగపడుతుంది. చెప్పండి మరి, ఇప్పటికైనా గెస్ చేశారా? గెస్ చేసే ఉంటారు. నేను యూట్యూబ్ వీడియోస్ ఒక చేత్తో తీసుకుంటూ ఒక చేత్తో కూర తిప్పడం ఇలా అంతా చేస్తూ కష్టపడుతున్నానని చెప్పేసి ఇదిగోండి స్టాండ్ ఆర్డర్ పెట్టారు. ఇది ఇప్పుడు ఆఫర్లో ఉందంట న్యూ ఇయర్కి. దాని మీద ఎగ్జాక్ట్గా వచ్చేసి three thousand nine hundred and ninety ఉంది, కానీ మనకు ఆఫర్లో వచ్చేసి త్రిబుల్ నైన్కి వచ్చిందంట. అందుకని చెప్పేసి ఇంకా ఆఫర్లో కనిపిస్తే ఇంకా పెట్టేశారు మా వారు. ఇదిగోండి స్టాండ్కి మంచిగా బ్యాగ్ కూడా వచ్చింది. బ్యాగ్లో పెట్టుకొని వెళ్ళొచ్చు ఎక్కడికన్నా వెళ్ళాలన్నా మనం. దీనికి ఫోన్ పెట్టుకోవడానికి కూడా ఒక పౌచ్ లాంటిది ఇచ్చారు. ఇంక ఇప్పుడు దీంతో ఎలా ఫోన్ పెట్టుకొని ఎలా వీడియోలు తీయాలనేది నేర్చుకొని నేను నా వీడియోస్ కంటిన్యూ చేస్తాను. ఇంకా ఇలా మనకు తెలియకుండా మన హస్బెండ్స్ ఏదైనా సర్ప్రైజ్ గిఫ్ట్ తీసుకొస్తే ఆ హ్యాపీనెస్సే వేరండి. మరి మీకు కూడా మీ హస్బెండ్స్ ఎప్పుడైనా ఇలా సర్ప్రైజ్ గిఫ్టులు తెచ్చినప్పుడు మీరు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో కామెంట్ చేయండి. ఈ ట్రైపాడ్ ఎలా వర్క్ చేస్తుంది, మరి ఇంత కాస్ట్ ఉంటుందా, ఇవన్నీ నాకు తెలీదు. మా వారు ఆఫర్లో ఉందని పెట్టారు. చూద్దాం ఇది ఎలా వర్క్ చేస్తుంది ఏంటి అనేది ముందు ముందు వీడియోస్లో చెప్తాను నేను మీకు. ఇంకా దీంతోనే వీడియోలు తీస్తాను కాబట్టి ఎలా ఉంది ఏంటనేది నాకు అర్థమవుతుంది. ఇంకా తెచ్చారు కదా ఈయన నా కోసం. చా చూడటానికైతే చాలా బాగుంది, బుజ్జిగా చాలా బాగుంది. మరి ఎలా వర్క్ చేస్తుంది ఏంటనేది ఇంకా చూడాలి. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మరి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.